నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఢిల్లీలో హృదయ విదారక ఘటన వెలుగులోకి వచ్చింది. వివాహం చేస్తానని నమ్మించి హిందూ యువతిని లైంగికంగా దోపిడీ చేసిన కేసులో ఉత్తరప్రదేశ్ బదోన్కి చెందిన 26 ఏళ్ల మహమ్మద్ Sohail alias సోనును ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాక బాధితురాలి వ్యక్తిగత క్షణాలను రహస్యంగా వీడియో తీసి వాటిని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం ద్వారా ఆమె గౌరవాన్ని దెబ్బతీశాడు. ఈ ఘటనను పోలీసులు లవ్ జిహాద్ కోణంలో విచారిస్తున్నారు. జూన్ 26న ఢిల్లీలోని Anand Parbat police స్టేషన్లో 24 ఏళ్ల యువతి, పేరు మార్చి చెప్తున్న దామిని, అసలు పేరు చెప్పకూడదు కాబట్టి, ఒక ఫిర్యాదు చేసింది. సోహిల్ వివాహం చేసుకుంటానని చెప్పి తనను లైంగికంగా వాడుకున్నాడని, అలాగే అలా వాళ్ళిద్దరూ ఉన్న కొన్ని ప్రైవేట్ వీడియోలను ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఆమెను అవమానించాడని చెప్పింది. ఈ కేసులో BNS section 69/11, 52/351(2) కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇక పోలీసులు కాల్ డీటెయిల్ రికార్డులను మరియు గోప్యమైన సమాచారం ఆధారంగా నిందితుడిని ట్రాక్ చేశారు సిడిఆర్ ద్వారా. చివరికి బదోన్లో సోహిల్ని పట్టుకొని అతని దగ్గర నుంచి డిజిటల్ సాక్ష్యాలు, వీడియోలు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఇంకెవరైనా బాధితులు ఉన్నారా, ఈయనకు సహకరించిన వారు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా విచారణ చేపడుతున్నాడు. అయితే సోహిల్కి ముందుగా వివాహం చేస్తానని చెప్పడం, ఆపై ఆడపిల్లలతో ఏమంటారు లైంగికంగా కలవడం, ఆ తర్వాత ఆ వీడియోలను సోషల్ మీడియాలో పెడతా అని వాళ్ళను భయపెట్టడం, వాళ్లకు ఆయనకు భయపడని వాళ్ళకు సంబంధించి తీసుకెళ్లి సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళ ప్రతిష్టను చెడగొట్టడం, ఇది ఈయనకు పరిపాటిగా ఉంది. ఇది కేవలం వ్యక్తిగత ద్రోహం అనుకుంటే తప్పు, బహిరంగ అవమానం కలిగించే నేరమని పోలీసులు స్పష్టం చేశారు. ఇలాంటి మోసపూరిత నేరాలను చాలా తీవ్రంగా తీసుకుంటామని ఢిల్లీ పోలీసులు పేర్కొన్నారు. లవ్ జిహాద్ పేరుతో హిందూ యువతులను మోసం చేసే ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో అపరిచితుల ప్రవర్తనపై జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి కూడా చేశారు. ఎంత చేసినా కూడా వీళ్ళలో మార్పు రావట్లేదు. ఆడపిల్లలు ముఖ్యంగా ఇలాంటి వాటిలో మోసపోతూనే ఉన్నారు. కారణం ఏంటనేది అర్థం కావట్లేదు. తాజాగా ఉత్తరప్రదేశ్లో మత మార్పిడి గ్యాంగులు, కట్రద్రవాద ప్రభావం పెరుగుతున్నట్లు పోలీసులు చెప్తున్నారు. మౌలానా జలాలుద్దీన్ వంటి మత గురువుల వరకు ఈ రాకెట్లను మద్దతు ఇస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కఠినమైన చట్టాలు ఉన్నా అమల్లో ఉన్న లోపాల కారణంగా ఇలాంటి కేసులు రోజు బయటపడుతున్నాయి. ఈ దిశగా కఠిన చర్యలు తీసుకోకపోతే హిందూ యువతుల భద్రతకు పెద్ద ముప్పు తలెత్తే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరి మీరేమంటారు? హిందూ యువతుల్ని ఎలా కాపాడుకోవాలి? వాళ్ళకు ఎన్ని ఉదాహరణలు చూపిస్తే వాళ్ళలో మార్పు వస్తుంది? ఇలాంటి దౌర్భాగ్యుల నుంచి ఆడపిల్లల్ని రక్షించుకోవడం ఎలా? మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే చెప్పి చెప్పి అలసిపోతున్నాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. రెండిట్లలో కూడా జాతీయవాదం, సనాతన ధర్మానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆఫీస్ త్వరలోనే స్టార్ట్ చేయాలని ఒక కలతో ఉన్నాను. కొంతకాలం ఆర్థికంగా ఈ ఛానల్ని ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు.
వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.